నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జనవాహిని పార్టీ అభ్యర్థి Bollipogu Nagaraju press meet comments. Tiruvuru నియోజకవర్గంలో ఒక్క అవకాశం కల్పించండి. పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తా. ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని విజ్ఞప్తి. రాజకీయాలను ధన ప్రభావంతో శాసించాలని చూస్తున్న పార్టీలకు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి. రాజకీయాలను కలుషితం చేస్తున్న పార్టీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన ప్రతి పార్టీ ప్రజలను మోసపూరిత హామీలతో ప్రలోభపెట్టి పబ్బం గడుపుకుంటున్నారని అన్నారు.
రెండు చేతులు పెట్టాలి. ఓకే,
ఒకసారి చూడండి.
అందరూ చూడండి. ఆరాధన
ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే
మన ఓట్లు, మన ఓట్లు, మన ఓట్లు, మన ఓట్లు.
ఓకే.
ఆయన ఒకసారి పడిపోయిన తర్వాత మళ్ళీ పైకి లేచిన తర్వాత అందరూ కూడా వారిని లాబింగ్ చేసి కోర్టు కేసులు అని చెప్పి మళ్ళీ 58 చేశారు. 2014-19 మధ్యలో ఓ ప్రభుత్వం వచ్చి దాన్ని 58ని 60 చేశాడు. 19, 20, 24 మధ్యలో ఇంకో ప్రభుత్వం వచ్చి 62 చేశాడు. నెక్స్ట్ జనరేషన్స్ ఉద్యోగాలు ఎవరా? జీవితకాలం చచ్చే వరకు 62 సంవత్సరాల వరకు ఒకళ్ళే చేస్తే ఈ చిన్నపిల్లల సంగతి ఏంటని చెప్పి నేను అడుగుతా ఉన్నా. జనవాహిని పార్టీ పునఃసమీక్ష చేయాలని చెప్పి నేను ఉద్యోగుల పదవీ విరమణ వయసుని మేము హెచ్చరిస్తున్నాము, ఉద్యమం చేస్తాము. 55 సంవత్సరాల వయసు కానీ లేదా 30 సంవత్సరాల సేవ కానీ which ever is earlier వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఇది ఇంకొక ఎజెండా. తర్వాత విశాఖ ఉక్కు, మా చిన్నతనంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేము ఎన్నో ఉద్యమాలు చేశాము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు. అదేవిధంగా ఆ ఉద్యమాల్లో మా మీద బాష్పవాయువులు, లాఠీ చార్జీలు అలాంటివి చాలా జరిగినాయి. జరిగితే ఈవేళ ఓ దుర్మార్గమైనటువంటి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక కేంద్ర ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ నిస్సిగ్గుగా విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తున్నామంటే ఈ పార్టీలు కానీ ఆ పార్టీలు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక ప్రతిపక్షాలు, ప్రతిపక్ష పాలక పార్టీలు వాళ్ళు నిశ్చేష్టులై, అచేతనులై, రాజకీయంగా నిర్వీర్యమైపోయి నువ్వెవడవే అయ్యి విశాఖ ఉక్కుని మీరు ప్రైవేటీకరణ చేయడానికి అని చెప్పి ప్రశ్నించేటువంటి ఒక చేత కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ప్రశ్నించలేకపోతున్నారు. విశాఖ ఉక్కు అంటే దాదాపుగా 23 గ్రామాలు ఎన్నో, కొన్ని వేల ఎకరాలు, కొన్ని వేల ఎకరాల తర్వాత కొన్ని వందల అనుబంధ పరిశ్రమలు, 29,000 మంది ఉద్యోగులు, 30,000 మందో 40,000 మందో మన కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఇంతమంది ఉంటే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని నువ్వు అసెంబ్లీలో తీర్మానం చేయలేవు. ప్రతిపక్ష పార్టీగా ఉన్నవాడివి నువ్వు ఆ ప్లే కార్డ్స్ పట్టుకుని నిలబడలేవు, అసలు దానికి ఊసేలేదు నీకు, నువ్వు పారిపోయి ఎక్కడో హైదరాబాద్లో కూర్చుంటావు. ఇటువంటి భారతీయ జనతా పార్టీ తోటి ఈవేళ మేము తగుదునమ్మా పొత్తు పెట్టుకుంటున్నామని చెప్పి ఒక ముఠా తిరుగుతూ ఉంది. నేను చెప్తా ఉన్నా, ఈ ముఠా ఆ ముఠా రెండు కూడా పనికి మాలిన వాళ్ళే. వాళ్ళల్లో ఇంకొక ఆయన ఉన్నాడు, యాక్సెప్టబుల్ రేట్ ఆఫ్ కరప్షన్ ఎంతో చూడాలంట. ఒక రాజకీయ నాయకుడు కరప్షన్ ఉండకూడదన్నాలా లేదా యాక్సెప్టబుల్ రేట్ ఆఫ్ కరప్షన్ ఎంతో చూడాలంటాడా? పాపం ఎండకి శ్వాస వచ్చి పడిపోయి వారం రోజులు లేవలేదు. ఎంత దుర్మార్గం ఇది! ఎంతమందిని మీరు ఈ రకంగా బాధ పెడతారు ఈ దేశ ప్రజల్ని? మీ దగ్గర డబ్బున్నాయి కాబట్టి డబ్బు లేని వాడిని ఎప్పటికీ ఇలాగా కించపరుస్తూ దుర్మార్గంగా చూస్తారా? ఇవన్నీ కూడా మీకు బుద్ధి చెప్పేటటువంటి రోజు దగ్గరలో ఉందని చెప్తున్నా. సరే, ఈ విషయాలు పక్కన పెడితే అసలు ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలేంటి? ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా ఆ ముగ్గురు ముఠా కానీ ఇటు పక్కన ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ కానీ మాట్లాడుతూ ఉందా? ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా గురించి మాట్లాడేటటువంటి అసలు ఏమాత్రం దమ్ము ధైర్యం లేనటువంటి మీ ఇద్దరు పార్టీలకి ఎందుకు ఓటేయాలని చెప్పి అడుగుతున్నా. ఒక ఆయనేమో 2014-19 మధ్యలో ప్రత్యేక హోదా ఏమన్నా బ్రహ్మ పదార్థం అంటాడా? ఇంకొక ఆయనేమో నేను మెళ్ళ విరిచేస్తాను తీసుకొస్తాను ఉంచేసి అంటాడా? ఎవరి మెళ్ళ విరిచారండి? ఎవరి మెళ్ళ ఉంచుకున్నారండి? మీకు ప్రత్యేక హోదా గురించి అడగలేనటువంటి వాళ్ళకి ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పి చెప్తా ఉన్నా. రెండు, రాజధాని అంటే మీరు చూశారు, హైదరాబాద్ని రుద్ది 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 ఎవరికి కాకుండా చేసి పడేసి హైదరాబాద్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టే వరకు చేశారు. మళ్ళీ అదే ప్రిన్సిపల్, మళ్ళీ అదే అమరావతిని మళ్ళీ ఇంకా రుద్దుతాం. 13 జిల్లాలు ఏదో ఇప్పుడు 26 జిల్లాలు ప్రజల సొమ్ముతోటి దాన్ని బాగు చేస్తామంటారేంటి? ఏ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఎక్కడ పనిచేయదా? సినిమాలు ఎక్కడ తీయలేమా? హాస్పిటల్స్ ఏ జిల్లాలో ఒక జిల్లాలో పెట్టలేమా? విద్యా సంస్థలు ఏ జిల్లాలో ఒక జిల్లాలో గొప్పవి పెట్టలేమా? ఏమిటి దుర్మార్గం? కేవలం ఇది ఒక వ్యాపారం. అమరావతి రాజధాని వెనకాల 1,00,000 ఎకరాల కుట్రుందని చెప్పి జనవాహిని పార్టీ చెప్తా ఉంది. ఏ 13 జిల్లాలు 26 జిల్లాల ప్రజలతోటి కేవలంగా ఆ 29 గ్రామాల వాళ్ళే బాగుపడాలా? మీరు ఎవరైనా కొనుక్కున్నారా? అమరావతి రాజధానిలో ఏ చిన్న ప్రెస్ వాళ్ళకన్నా ఒక 200 గజాల స్థలం కొనుక్కునేటువంటి స్తోమత ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ చిన్న న్యాయవాదికైనా కొనుక్కునేటువంటి స్తోమత ఉందా అని చెప్పి పరిపాలన వికేంద్రీకరణ జరగాలంటున్నారు. అదేవిధంగా అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలంటే క్యాపిటల్ని డిస్టర్బ్ చేయమని కాదు, క్యాపిటల్ ల్యాండ్ ఏదైతే ఉందో అది కేవలం మొత్తంగా ప్రభుత్వానికే ఉండాలి, ప్రభుత్వ అవసరాలకే ఉండాలి. అంతే తప్ప ప్రైవేటు వ్యాపారాలు కానీ, ప్రైవేటు సంస్థలు కానీ, ప్రైవేటు వ్యక్తులకు కానీ క్యాపిటల్లో ల్యాండ్ ఉండటానికి కానీ ఎటువంటి ఇంట్రెస్ట్ ఉండటానికి కానీ వీల్లేదు. కోటలో ప్రైవేటు వ్యాపారాలు ఉండవు, ప్రైవేట్ ఆస్తులు ఉండవు, న్యూఢిల్లీలో లేవు, వాషింగ్టన్ డీసీలో లేవు, చండీగఢ్లో లేవు, ఎక్కడ ఉండవు. ఇది ఒక దుర్మార్గపు కుట్ర అమరావతి రాజధాని వ్యవహారం, అదొక రియల్ ఎస్టేట్ వ్యాపారం అయిపోయిందా? రెండవది, ఉద్యోగుల పదవీ విరమణ వయసు జలగం వెంకటరావు గారి టైంలో 8 సంవత్సరాలు.